మరొకసారి ఆ కల్వరి ప్రేమ సువార్తను మీ మధ్యకు దేవుడు తీసుకురావటానికి మమ్మల్ని అందరినీ మనల్ని అందరినీ కూడా సజీవులుగా ఉంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఈ విధంగా మాసం వెంబడి మాసము, సంవత్సరం వెంబడి సంవత్సరము జరగటానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడు. మనం ఎంతో ధన్యులం. దేవుని మహాకృపలో ఈ ఉదయకాలంలో ఈ విధంగా ఆ ప్రేమ సువార్తను అందించటానికి దేవుడు మనల్ని ఎంతో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. దైవ గ్రంథమైన బైబిల్ ఇలాగ చెప్తా ఉంది, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని వాని ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ప్రియమైన వాళ్ళ, మనం జ్ఞాపకం చేసుకునేటువంటి మాట, ఈ లోకములో మానవుడు సమస్తమును సంపాదించుకుంటున్నాడు. ఈ లోకములో అన్నింటినీ కూడా మానవుడు కలిగి ఉంటున్నాడు. కానీ నిత్యత్వంలో తన ఆత్మ గురించి ఆలోచన చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశము. ఆ ఉద్దేశాన్ని తెలియచేయటానికి ఈ లోకములో ఆయన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘం అదే పిల్లరా చర్చి అంటారు కదా. చర్చి అంటే కట్టడము కాదు, యేసు ప్రభు యొక్క రక్తము చేత కడగబడినటువంటి వారు, తమ పాపములను ఒప్పుకొని నీతిమంతులుగా తీర్చబడిన వారు, వారినే సంఘము లేకపోతే చర్చి అంటారు. సాధారణంగా చర్చి అంటే సహజంగా చాలామంది అనుకునేది ఏంటంటే ఒక కట్టడమని అనుకుంటారు. కాదు కాదు, కట్టడము కాదు. ఎవరైతే నిత్య దేవుని తెలుసుకొని నిత్య దేవుని ఆరాధించే గుంపును, ఆరాధించే ప్రజలనే సంఘం అంటారు. ఆ సంఘము ద్వారా తన యొక్క ప్రేమ సువార్తను ఈ సంవత్సరము కూడా మీ మధ్యకు తీసుకురావటానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలు నీ జీవితంలో దొర్లిపోతున్నాయి, ఎన్నో దినాలు గడిచిపోయినాయి. ఇలా ఎందుకు దేవుడు మానవుని ఇంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయనకు ఒక మహా ఉద్దేశం ఏంటంటే, బైబిల్ గ్రంథం చెప్తుంది యోహాను సువార్త మూడు పదహారులో ఈ మాట రాయబడుతుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవాన్ని పొందాలని. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, మానవునికి చాలా అవసరమైనది. ఈ భూమి మీద ఉన్నటువంటి రక్తమాంసములు కలిగినటువంటి మనమందరికీ కూడా ఈ మాట చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఏమిటంటే, దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు తన అద్వితీయ కుమారునిగా పుట్టి ఆ పుట్టిన వాని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారెవరు కూడా నశించటము ఇలా ఆయనకి ఇష్టము లేదు. ఆయనకి ఇష్టము లేదు. ఎవరు ఇష్టము లేదంటే చనిపోవటము, మరణించటము ఆయనకి ఇష్టము లేదు. అందుకనే నశించకూడదనే ఉద్దేశంతోనే ఆయన నిత్యత్వం నుంచి, పరలోకము నుంచి ఈ లోకానికి నరావతారుడుగా ఇలా దిగి వచ్చాడు, మానవుడుగా దిగి వచ్చాడు. అదెంతో గొప్ప ప్రేమ. అంటే మన పట్ల తన ప్రేమను ఈ విధంగా తెలియజేస్తూ వచ్చాడు. లేదా మరణం అనేది ఉన్నది, అది నిత్య మరణం, అది యుగయుగాలు ఉండేది. ఈ మరణం ఉన్నది సంగతి చాలా మందికి తెలియదు. అందుకని ఆయన చెప్పాడు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని వాని ప్రాణమును పోగొట్టుకుంటే, ఇక్కడ ప్రాణం అంటే పిల్లరా గమనించండి, ఆత్మ. ఈ ఆత్మకు మనం ఎరుగుదము, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు పోవును. మనము మూడు కలిగి ఉంటాం. ఒకటి శరీరం, ఇది బయటికి కనపడతా ఉంది, ఇది బయటికి కనపడుతుంది. ఇంకా కనబడి ఉన్నాయి. పిల్లరా గమనించండి, మనలో ప్రాణం ఉన్నది, మనలో ఆత్మ ఉన్నది. ఆత్మయే మనలను జీవింపజేస్తా ఉంది. ఈ ఆత్మ లేకపోతే ఈ శరీరము నిష్ప్రయోజనమైనది. కాబట్టి ఈ ఆత్మ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఆత్మను రక్షించాలనే దేవుడు మనల్ని ప్రేమించి నా కొరకు నీ కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి నరావతారుడుగా వచ్చాడు, మానవుడిగా దిగి వచ్చాడు. ఇందులో గొప్ప ప్రేమ ఉన్నది. ఆ ప్రేమను ఎరిగిన వారమై మీ మధ్య నిలిచున్నాం. ఆ ప్రేమను రుచి చూసిన వారమై మీ దగ్గర రాగలిగినాం. ఇది ఎంతో గొప్ప అవకాశము. కనుక ఈ ప్రేమ సువార్త ప్రేమ గల దేవుడు నీకు అందిస్తున్నాడు. ఇందా చెప్పాను కదా, ఎవరు కూడా నశించటము అంటే నీవు నేను నశించటము, నీవు నేను మరణించటము. అంటే మరణం అంటే ఏది? మరి అందరికీ ఒక మరణం ఉంది. ఈ శరీరంలో మనం అందరం ఒకరోజు చనిపోతాం. అయితే నీలో ఉన్నటువంటి ఆత్మకు దాని గురించి మనం లెక్క చెప్పాలి. ఆ ఆత్మను దేవునికి అప్పగించాలి. ఒకవేళ యేసు ప్రభును ఈ లోకములో నువ్వు కానీ విశ్వసించకుండా, యేసు ప్రభును నమ్ముకోకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే, ఇలా నువ్వు వెళ్ళే స్థలం ఏంటంటే అది నిత్య నరకము. ఇది బైబిల్ చెప్తుంది, ఇది మా మాట కాదు. మార్కు సువార్త భక్తుడు ఇలా రాస్తాడు. ఏమంటాడంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష. ఇది చాలా సామాన్యమైనది కాదండి. ఇది యుగ యుగాలు ఉండేది. ఈ శిక్ష తాత్కాలిక ఉండేది కాదు. కాబట్టి ఆ భయంకరమైన శిక్షను తప్పించుకోవటానికి ఈరోజు ఈ భూమి మీద ఉండగానే, ఆయుష్ ఉండగానే ద్వారా తెలుసుకోవటం గొప్ప విషయము. ఆ తర్వాత నీ ఇష్టం, ఇది బలవంతమేమి లేదు, నీ ఇష్టపూర్వకంగా. దేవుడు నీకు ఒక గొప్ప స్వేచ్ఛనిచ్చాడు, నీకు ఒక ఫ్రీ will ఇచ్చాడు, నీ ఇష్టము, నీకు ఒక ఫ్రీడమ్ ఇచ్చాడు. అది నీ ఇష్టము. నువ్వు తీసుకుంటే ఆయన నీతో ఉంటాడు, వద్దనుకుంటే ఆయనకేమీ నష్టం లేదు. అయితే ఆ ప్రేమ సువార్త మాత్రము ఇలాగా మనందరికీ అందించాలనేదే ఆయన దయాపూర్వకమైన సంకల్పం. యేసు ప్రభువారు మరణించి తిరిగి లేచాడు. తిరిగి లేచి మనకు ఒక జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడు. ఆ జీవం ఎంతో గొప్పది. ఆ జీవం గల దేవుని గురించి మీ మధ్యకు మీ మధ్యకు దేవుని ప్రేమ సువార్తను తీసుకొస్తున్నాం. పిల్లరా, జ్ఞాపకం చేసుకోండి, ఈ ఆత్మను రక్షించడానికి ఇక్కడే నువ్వు ప్రయత్నం చేయాలి. అందుకే మీకు ఈ మాటలు అందిస్తున్నాం. ఒకప్పుడు నా స్థితి కూడా అలాంటిది, భయంకరమైన వ్యక్తిని. ఏ వ్యక్తి నన్ను మార్చలేదు, ఏ చట్టం నన్ను మార్చలేదు. నా జీవితంలో చేసినవన్నీ కూడా నా జీవితం ఎలాగుందని ఈ లోకంలో ఎవరు కూడా నన్ను మార్చలేరు. కానీ యేసు ప్రభు యొక్క ప్రేమ నన్ను ఎంతో మార్చగలుగుతూ వచ్చింది. అది ఆ ప్రేమ ద్వారా నేను చూసి మీ మధ్య ఈ మాటలు అందిస్తున్నాను. కనుక ఆ ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము. కాబట్టి నేడనబడు సమయం ఉండగానే ఇట్లా ఈ సంవత్సరం ఎంతో మంది ఈరోజు చూడకుండా మరణించారు మరణించారు. మన బంధువులు ఉన్నారు, మన స్నేహితులు ఉన్నారు, మన కుటుంబీకులు ఉన్నారు. ఒకరోజు నీవు నేను కూడా వెళ్ళవలసిందే. నువ్వు వెళ్ళక మునుపు తక్కుడో బిక్కుడు అనుకోబాకు. వాళ్ళు కనుక చెప్తుంది, మనుషులందరూ ఒక్కసారే మృతి పొందాలి, ఆ తర్వాత తీర్పు ఉన్నది. మనుషులకు ఒక్కసారే మరణం పిల్లరా. కనుక ఆ మరణమును తప్పించేటువంటి ఆ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచము. లేకపోతే తీర్పు ఉన్నది. ఆ తీర్పు బహు భయంకరం. ఆ భయంకరమైన తీర్పును తప్పించడానికి యేసు ప్రభు వారు నీ దగ్గరకు వస్తుండగా, యేసు ప్రభు ప్రేమ సువార్త నీకు అందిస్తుండగా తృణీకరించకు. అందుకే ఒక మాట అన్నాడు, ఈ మాట చెప్పి మనం ముందుకు సాగిపోతాం. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే మనం ఎలాగో తప్పించుకుంటాం. దేవుడు మనకిచ్చిన అవకాశాలు ఒకసారి నిర్లక్ష్యం చేస్తే, చాలా వాటిని మనం నిర్లక్ష్యం చేసాం, చేయొచ్చు. కానీ ఈ రక్షణ అనేది ప్రభు ఇచ్చే రక్షణను ప్రియమైన గ్రామస్తులారా, సహోదరులారా, తృణీకరించవద్దు. ఒకసారి ఆలోచన చేసి ఆ ప్రభు యొక్క ప్రేమను తెలుసుకొని ఆ నిత్య జీవానికి వారసులు కావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాం. ఈ స్థలం విడక మునుపు మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాం పిల్లరా. ఇంకా మాతో కలిసి దేవుని మహింపరచాలని, మాతో కలిసి దేవుని స్తుతించాలని, మాతో కలిసి దేవుని ఆరాధించాలని, ప్రార్థించాలని ఆశ కలిగి ఉంటే మనకు సమీపంలోనే నూనె మిల్లు వెనక భాగంలో శివుని ప్రార్థనా మందిరం ఉంది. దేవుని దాసులు ఉన్నారు. ప్రతి ఆదివారం ఉదయకాలము పది గంటలకు దైవారాధన జరుగుతుంది. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. అలాగే మరి క్రిస్మస్ సందర్భంగా ఆయా స్థలాల్లో ప్రత్యేకమైన కోడికలు ఉన్నాయి.
ఆ స్థలానికి మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. ఆయా కూడికల మందరూ జరుగుతున్నాయి. మీ అవసరాల కొరకు, మీ క్షేమం కొరకు తప్పక ప్రార్థన చేస్తాం. కనుక ఇంకా అనేక విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా అప్పగిల దగ్గర కొన్ని పత్రికలు ఉన్నాయి, తీసుకోండి, చదవండి, సత్యాన్ని తెలుసుకొని నిత్య జీవానికి వారసులు కావాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాం. ప్రార్థన చేస్తాం పిల్లారా. ఈ మెయిన్ బజార్లో ఈ షాపుల దగ్గర, టీ తాగుతున్న స్థలాలలో, ఆయా షాపుల దగ్గర నిలిచి మీ మాటలను వింటున్న వారిని బట్టి కూడా ఎంతో వందనాలు.
చేస్తానని ఉద్దేశించి ప్రభా, మీరైతే ప్రభా ప్రతి క్షణం చూస్తూ ఉన్నారు నాయన. అయ్యా ప్రభా, ఈ మానవులుగా ప్రభా ప్రతి వారు చెడుతనాన్ని కోరుతూ ఉన్నారు, తర్వాత బాధపడుతున్నారు.
గలవాడు ఎవడు? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. రక్తం చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదనియు సామాన్యంగా చెప్పవచ్చును. ఎలగనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము. ప్రభువైన యేసు క్రీ యేసు రక్తము ప్రతి పాపము నుండి.
గీతమే మారెను ఆనందము ప్రభు నాకు.
అతి వినయముగా బ్రతిమాలుచున్నాను
వారికి క్షేమంగా తీసుకొచ్చిన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
జై జై హల్లెలూయా.
చెబుతా నేడు వినవయ్యా,
ఇలా పుట్టాడయ్యా, రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, బెడచెవి పెట్టక
వ్యతిరేకించిన వాళ్ళు, ఆ యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన ఉన్న వాళ్ళు నరకానికి వెళ్తూ ఉంటారు. నరకం ఎలాగుంటుంది? బైబిల్ చెబుతుంది, నరకము ఆ పురుగు చావదు, అగ్ని ఆరదు, అగ్ని ఆరదు. ఆ ఆ అగ్నిలో ఆ పురుగు ఎంత విలవిల ఆడుతున్నదో, అదే మన యొక్క ఆత్మ ఆ అగ్నిలో ఉంటే ఎంత ఎంత బాధాకరంగా ఉంటున్నది. మన భౌతికంగా చిన్న నిప్పు మన చేతి మీద పడితే ఎంత చురుకు పడుతుంది, ఎంత బా బాధగా ఉంటుంది. అలాంటి బాధ యుగ యుగాలు నరకంలో ఉంటుంది. ఈ నరకం నుంచి మీరు తప్పించుకోవాలనుకుంటే, ఈ నరకం నుంచి మీరు తప్పించుకోవాలంటే ఏకైక మార్గము యేసుక్రీస్తు వారి యొక్క రక్తము. ఆ రక్తం కనుక కడగబడితేనే ఆ నరకం నుంచి తప్ప తప్పించబడతారు, లేకపోతే నరకంలో వెళ్తారు. ఒకవేళ దేవుని యొక్క రక్తంలో కడగబడి పవిత్రపరిచిన వారు యాడికి వెళ్తారు? ఆ దేవుడు బైబిల్ చెబుతున్నది, దేవుడి యొక్క రక్తంతో కడగబడిన ప- ప్రతి వ్యక్తి పరలోకానికి పరలోకానికి వెళ్తాడు. పరలోకం ఎలాగుంటుంది? బైబిల్ చెబుతుంది, పరలోకము నిత్యమైన ఆనందం, సంతోషము, ఆ ఆరా దేవుని యొక్క ఆరాధన.
యేసుక్రీస్తు ప్రభుగా ఈ భూమి మీద ఉన్న దినములో చెప్పినటువంటి మాట, ప్రయాసపడి భారం మోసుకుని వాళ్ళారా నా యొద్దకు రండి. భూమి మీద మానవుడు ఎన్నో రకములుగా ప్రయాసములతో జీవిస్తున్నాడు. ప్రతి మానవునికి కూడా ఏదో ఒక ప్రయాసము. భూమి మీద ప్రయాసము లేనటువంటి వాడు ఎవరు కూడా లేరు. కారణం ఏమిటంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తున్నది, పాపం వలన వచ్చినటువంటిది ఈ యొక్క ప్రయాసము. మొదటి మానవుడైనటువంటి ఆదాము హవ్వలు వారు పాపం చేసినప్పుడు ప్రయాసముతోనే నువ్వు బ్రతుకు దినములు గడుపుదువని దేవుడు వారిని శపిస్తూ వచ్చాడు. పాపం వలన వచ్చినటువంటి శాపమే, పాపం వలన వచ్చినటువంటిది ఈ ప్రయాసము. అందుకనే చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారందరి వరకు కూడా అందరూ కూడా అట్టి ప్రయాసంలోనే ఉండే ఉంటున్నారు. అయితే మానవుడు ఇటు పాపంలో ఉండి పాపంలో జీవిస్తూ పాపంలోనే మరణిస్తే నిత్య నాశనం ఉన్నది. ఈ ప్రయాసములకన్నిటికంటే ఘోరమైనటువంటి ప్రయాస అగ్ని ఆరని పురుగు చావనటువంటి స్థలంలో నరకంలో ఉండబోతా ఉన్నది. పరిశుద్ధుడి మరి సువార్త కూడిక అక్కడ కలిగి ఉంటాం. ఆ స్థలం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, దేవుని యొక్క ఆత్మీయమైన మేలు పొందవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారు.